హరి ఓం. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో మూడు వందల అరవై నాలుగోది ఇది. నెల్లూరు ప్రొఫెసరు సుబ్బరామయ్య ఆయన విశ్వరూప దర్శనాన్ని గురించి తెలియగోరాడు. నాకు విశ్వరూప దర్శనం అంటే ఏమిటో తెలియాలి భగవాన్ అని అడిగాడు. అప్పుడు మహర్షుల వారు అంటున్నారు, విశ్వాత్మ దర్శనమే విశ్వరూప దర్శనము. విశ్వాత్మ అంటే జగత్తుకంతటి యొక్క ఆత్మ. విశ్వాత్మ అంటే జగత్తంతటికి ఆత్మ. జగత్తే, జగత్తంతటికి జగత్తే, జగత్తే ఆత్మ, ఆత్మే జగత్తు.
ఆత్మ.
రెండో అధ్యాయంలో సంవాదం ప్రారంభం చేస్తూ శ్రీకృష్ణుల వారు నాకు రూపమే లేదు అన్నారు. నాకు రూపమే లేదు అని చెప్పారు కదా రెండో అధ్యాయంలో. తర్వాత పదకొండవ అధ్యాయంలోనూ నా రూపాన్ని స్వయంగా చూడు అన్నారు. మళ్ళీను అక్కడే నాకు రూపమే లేదు అన్నారు. పదకొండో అధ్యాయంలో నా రూపాన్ని స్వయంగా చూడు అన్నారు. ఇది అనన్వయంగా ఉంది కదా, దానికి దీనికి అన్వయం చేసుకోవడం కుదరదు. ఇంకొకటి అంటారు, నేను ఈ త్రిలోకాలను అధిగమించి ఉన్నాను అన్నారు. కానీ అర్జునుడు ఆయన దేహంలో ముల్లోకాలను చూశాడు. మూడు లోకాలని అధిగమించి ఉన్నాను అని భగవంతుడు చెప్తే అర్జునుడు ఆయన శరీరంలో మూడు లోకాలని చూశాడు. నన్ను మానవులు దేవతలు కూడా చూడ శక్తులు కారు. మానవులు గాని దేవతలు గాని ఎవ్వరూ కూడా నన్ను చూడలేరు అన్నా ఆయనలోనే అర్జునుడు తన్ని దేవతల్ని కూడా చూశాడు కదా. తనని చూశాడు, దేవతల్ని కూడా చూశాడు. ఎవ్వరూ చూడజాలరు, కానీ ఆయన్ను చూడడానికై అర్జునుడికి దివ్య చక్షువుని ప్రసాదించారు. ఇదంతా పరస్పర వైరుధ్యాలతో నిండి నిబిడీకృతంగా లేదు. మరి భగవద్గీత ఒకప్పుడు ఒక మాట చెప్తున్నాడు, ఒకప్పుడు ఒక మాట చూడలేరు అన్నాడు, కానీ అర్జునుడు చూశాడు. అలాగే నాకు నామరూపాలు లేవు అన్నాడు, కానీ కృష్ణుని రూపంలోనే సమస్త లోకాల్ని చూశాడు. ఇలాగ పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. దీనికి సమాధానం ఏమిటి అంటే, అదే విశ్వరూపాన్ని గురించి అడిగారు కదా ఆయన. ఒకటి, మనం దాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం.
ఈ భూతలంలో స్థూల దృష్టి, ఈ భూ ఈ ఈ భూమి మీదేగా నీకు ఇష్ట ఈ జాగ్రత్త అవస్థలోనే స్థూలమైన దృష్టి, మనకి స్థూల దృశ్యాలను చూసే దృష్టి స్థూలమైన నేత్రానికి ఉంది.
అవునమ్మా.
మళ్ళీ ఏమి ఏమి కావలసింది జ్ఞాన దృష్టి. ఇప్పుడు మనం స్థూల దృష్టితో ఉన్నాం. మనం ఆ భగవంతుని చూడాలంటే ఏం కావాలి?
జ్ఞాన
జ్ఞాన కావాలంటే సూక్ష్మ దృష్టి కావాలి. ఈ స్థూల దృష్టితో మనం ఆ సూక్ష్మాతి సూక్ష్మమైన పరమాత్ముని చూడలేం కాబట్టి మనకి జ్ఞాన దృష్టి కావాలి, అంటే సూక్ష్మ దృష్టి కావాలి. అందుకే అర్జునుడికి దివ్య చక్షునిచ్చాడు భగవంతుడు. అట్టి దృష్టి స్థూలం కాగలదా? అది సూక్ష్మ నేత్రం, సూక్ష్మ దృష్టి, స్థూలం కాదు. అట్టి వివరణము సరి అయిన అవగాహనకు సరిపడుతుందా మరి? ఈ ఈ వివరణ చెప్పినా సరి అయిన అవగాహన కలగదు. కానీ మళ్ళీ భగవంతుడు అంటున్నాడు, కాలోస్మి, నేను కాలాన్ని అన్నాడు శ్రీకృష్ణుడు. చెప్పండి మీరు, కాలానికి రూపం ఉందా?
లేదు.
మరి అలాగే ఇంకా విశ్వమే ఆయన రూపమైతే అది ఏకము అవికారము అయి ఉండాలి, మార్పు చెందనిదే ఉండాలి. అయితే మరి ఈ విశ్వం మాటి మాటికి మారిపోతుంది కదా. అయితే నువ్వు చూడగోరిన వాటిలన్నిటినీ నాలో చూడు అన్నాడు శ్రీకృష్ణుడు. అంటే ఆయన రూపము చూచేవాని కోరికకు అనుగుణంగా ఉంటుందన్నమాట.
అది
నువ్వు ఎలా చూడాలనుకుంటో అలాగా చూడగలుగుతావు. నువ్వు ఇలా చూడగలిగావు కాబట్టి ఇదే నేను అనుకోకు. ఎవరు ఎలా చూడాలంటే వారికి అలా నేను తోస్తాను. దివ్య దృష్టిము అంటూనే ప్రతివాడు వాని వాని దృష్టిని బట్టి దాన్ని చిత్రించుకుంటాడు. నాకు ఒక దివ్య దివ్య దృశ్యము దర్శ దర్శనమయ్యిందండి రాత్రి కలలోను అంటాం. అలాగే ఈ భావానికి అనుగుణమైన నామాన్ని, రూపాన్ని, దృశ్యాన్ని, ప్రదేశాన్ని, పరిస్థితుల్ని నీవే భావించుకుని దానిలో నువ్వు నువ్వు భావించుకున్న రూపాన్ని చూస్తావు.
అవునమ్మా.
నీకు అయితే అదే నిజమైతే నీకైన దర్శనమే అందరికీ అవ్వాలి.
అది నా భావనే.
అది అందరికీ అవ్వడం లేదు కాబట్టి వారు వారు చూసే దివ్య దృశ్యం అనుకుంటూ ప్రతి వాడు వాడి వాడి దృష్టిని బట్టి దాన్ని చిత్రించుకుంటాడు.
చూచేవానిలో అర్జునుడు తాను ఉన్నాడు, తను కూడా నేను అర్జునుణ్ణి అని సినిమా చూస్తున్నాము. మనం అందరం ఎక్కడికో వెళ్ళాము, అప్పుడు వీడియో తీశారు. ఆ వీడియోని మనం ఇంటికి వచ్చాక టీవీలో వేసుకుని చూస్తున్నాం. అప్పుడు ఆ వీడియోలో కనిపిస్తున్న చిత్రంలో అందరితో పాటు నేను ఉంటాను కదా.
ఉంటానమ్మా.
అదిగో అది నేను అంటావు, అది నువ్వా?
కాదు,
నువ్వేగా మరి. అలాగునా? అలాగే శ్రీకృష్ణుడిలో తను చూడాలనుకున్నవా భూలోకము, భువర్లోకము, సువర్లోకము, దేవలోకము, దేవతలు, అష్టదిక్పాలకులు కదా, అసురులు, యక్షులు, కిన్నెరులు, కింపురులు, ఆయా లోకాలు, ఆ దేయ దేశాలు, ఆయా దేహాలు, రాక్షసులు, యుద్ధాలు, అన్ని అన్ని చచ్చేవారు కదా, చావబోయేవారు, చస్తున్నవారు, అందరినీ అందరినీ తన మనసులో ఎలాగా భావించుకుంటున్నాడో అలాగా చూశాడు.
అమ్మా విశ్వరూప రహస్యం ఇప్పుడు తెలిసిందమ్మా.
ఆ చూసేవాళ్ళు తను కూడా చూశాడు, అర్జునుడు కూడా చూశాడు. ఏమిటిదంతా? ఈ వింత వింత దృశ్యాలు చూపడానికి శ్రీకృష్ణుడే కావాలా? ఇంద్రజాలు కూడా సరిపోతాడుగా. వాడు ఎక్కడెక్కడో లేనివి లేనివన్నీ ఇలా అలా అంటూ సృష్టించేస్తున్నాడు కదా. కానీ వాడు చేస్తేనేమో వాడు ఇంద్రజాలికుడు, మోహము, మాయ అంటారు. శ్రీకృష్ణుడు వాడు చేస్తేనేమో దివ్యము, గొప్పది అంటారు. ఎందుకే భేదం? నిజానికి దృశ్యమన్నది ఏదీ నిజం కాదు
అది
అన్నది మాత్రమే నిజం.
నిజం.
ఈ దృశ్యమేది ఎంత గొప్ప గొప్ప దృశ్యాలు కదా తెలియవస్తున్నా కనిపిస్తున్నా అవి ఏవి నిజము కాదు అన్నది మాత్రమే నిజం.
అమ్మా గొప్ప పాయింట్ అమ్మా.
ఇదే విశ్వరూప సందర్శనం. విశ్వరూప సందర్శనము అంటే వ్యక్తి పరమాత్మని చూడగోరి స్థూల దృష్టిని విడిచి సూక్ష్మ దృష్టితో, భావనామయమైన దృష్టితో భగవంతుడిట్టివాడు అని ఎంత ఎంత తను భావించుకుంటూ ఉంటాడో అంత అంత గొప్పవాడిగా భగవంతుడు నీకు నీలో మాత్రమే నీకు దృశ్యమానమవుతాడు. ఎవరెవరు ఎలా చూడగోరితే వారికి అలా అలా దృశ్యమానమవుతాడు. ఏది దృశ్యమవుతుందో అది తొలగిపోతుంది, అది మాత్రం నిజము. కాబట్టి విశ్వరూప సందర్శనము అంటే తనలో తన భావానికి అనుగుణంగా తానే కల్పించుకున్నటువంటి ఊహామయమైన ఒక చిత్రీకరణ.
ఇదే విశ్వరూప సందర్శనము. శ్రీకృష్ణుల వారి శరీరంలో అర్జున వాడు చూసింది అదే.
అదే.
ఈ సారాంశం ఏమిటంటే, అనేక అనేక విశ్వములుండుగాక, లోకములుండుగాక, అనేక అనేక జీవరాశులుండుగాక, గొప్పవారు తక్కువవారు, అల్పులు క్షణికులు క్షుద్రులు అంటూ ఎవ్వరూ లేరు. నువ్వు ఎలా ఎలా అనుకుంటుంటావో అలా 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 నీ భావానికి అనుగుణంగా ఆ దృశ్యం ఏర్పడి అది సత్యం అనిపిస్తూ నీలో నీకే కనిపిస్తూ తర్వాత అదృశ్యమైపోతుంది.
హ్మ్.
ఆ ఆ గొప్ప గొప్ప దృశ్యాలన్నిటినీ భావిస్తూ చూస్తున్న నిన్నెవరో నువ్వెవరో నిన్ను నువ్వు చూసుకోవడంలోనే విశ్వరూప దర్శన రహస్యం ఉంది.
హ్మ్.
నేను లేకపోతే విశ్వం మాత్రం ఎక్కడుంది? విశ్వాన్ని చూచేవాడు ఎక్కడున్నాడు?
ఎక్కడ?
చూడబడేటువంటి అనంత కోటి లోకాలు ఎక్కడున్నాయి?
హ్మ్.
ఈ చూచే నిన్ను నువ్వు చూసుకోవడమే. అంటే నీవు స్వయంగా ప్రకాశిస్తున్న అఖండ ప్రకాశానివి.
విశ్వరూప దర్శనం.
పోని చిన్న ప్రకాశాన్ని అనుకో, కానీ నువ్వు చూడాలనుకుంటే అఖండంగా మారి అఖండమైన వాటిని, అనేకమైన వాటిని చూడగలవు.
హ్మ్. హ్మ్.
వద్దు అనుకుంటే అన్నిటిని నీలో విలాన విలీనం చేసేసుకుని అణువు కంటే అణువంత అయిపోయి నీలో నువ్వు మునిగిపోగలవు.
హ్మ్. హ్మ్.
నిధులో నాలో నేను సమస్త విశ్వమును సమస్త భువనములను నాలోకి నేనే మరలించుకుని నేను అణువంతగా మారి నేను నేను నేనుగా ఉన్నాను.
విరమించుకుంటున్నా. హ్మ్.
మళ్ళీ నేనే అనంతంగా మారి వ్యాపించి నాలోనే అనంత కోటి భువనాలను భావించి ఇది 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 అని కల్పించుకొని దానిలో కాసేపు విహరించి విహరించి మళ్ళీ దాన్నంతా నేను విలీనం చేసుకుంటున్నాను.
విరమించుకో హ్మ్.
ఆ నేను అణువంత అయి ఉంది, అనంతమై కూడా ఉంది.
హ్మ్.
అట్టి అణు అనంత స్వరూపము ఏకమై వెలుగొందుతున్నటువంటి స్వప్రకాశమైన ఆ పరబ్రహ్మవే నీవు అని దీనిలో ఉన్నటువంటి సందేశమని మా హృదయంలో నాకు భగవాన్లు స్ఫురింపు చేశారు.
హ్మ్.
సుబ్బరామయ్య గారికి భగవాన్ ఇచ్చినటువంటి విశ్వరూపాన్ని గురించినటువంటి వివరణను భగవాన్ ఈ రకంగా ఇచ్చారమ్మా.
హ్మ్.
వారి వారి బుద్ధికి అనుగుణంగా దీన్ని గ్రహించి తమ చేత తెలియబడేదంతా అఖండమైన పరమాత్మే అని గుర్తించి ఆ పరమాత్మ నేనే, అంటే అనుకుంటే జగత్తుగా తోస్తాను, అనకుండా ఉంటే నేను నేనుగా ఉంటాను
ఉమ్,
అని ఎవరైతే తెలుసుకుని వీలైనంత వరకు తాను తానుగా ఉంటాడో అతడే జన్మ మృత్యువుల నుంచి విడిపడి దుఃఖరహితమైన స్థితిని పొందుతాడు. ఇది భగవాన్ మన సందేశం.
ఉమ్.
హరి ఓం నమః.